ఆదికాండంలో ఒక వాక్యం ఉంది. అది మనందరి కథను చెబుతుంది. దేవుడు మిగతా సృష్టి మొత్తాన్ని కేవలం తన మాటతోనే సృష్టించాడు కదా, మరి మనుషుల విషయానికొచ్చేసరికి ఆయన మట్టినెందుకు ఎంచుకున్నాడు? ఈరోజు మనమందరం కలిసి ఈ ఒక్క వాక్యంలో దాగియున్న కొన్ని అద్భుతమైన సత్యాలను చూద్దాం. సరే, ఆ రహస్యాన్ని తెలుసుకునే ముందు ఒక చిన్న ప్రశ్న. ప్రపంచంలో అత్యంత విలువైన వస్తువు ఏంటని ఎప్పుడైనా ఆలోచించారా? వజ్రాలంటారా? లేదంటే బంగారమా? హ్మ్, అస్సలు కానే కాదు. అసలు సమాధానం బహుశా మనం ఊహించి కూడా ఉండం. ఈ ప్రపంచంలో అత్యంత విలువైనది, అదే సమయంలో అత్యంత తక్కువ విలువ కలిగినది ఒక్కటే, అదే మనిషి. విచిత్రంగా ఉంది కదో? ఒకపక్క దేవుని శ్వాస మనలో ఉన్నందున మనం అమూల్యమైన వాళ్లం. మరోపక్క మనం కేవలం మట్టినుంచి తయారయ్యాం కాబట్టి అత్యంత సాధారణమైన వాళ్లం. ఈ వింతైన వైరుధ్యమేంటో కొంచెం లోతుగా చూద్దాం. సరే, అయితే మొదటి భాగానికి వెళ్ళిపోదాం. దేవుని చేతిపని. అసలు మనుషుల్ని సృష్టించడానికి దేవుడు ఎంచుకున్న పద్ధతిలో అంత ప్రత్యేకత ఏముందో చూద్దాం. ఆదికాండంలో దీన్ని ఎలా వర్ణించారో ఒక్కసారి గమనిద్దాం. ఆదికాండము రెండు ఏడులోని మొదటి భాగమిది. మిగతా సృష్టిలా కాకుండా మనిషి కేవలం మాటతో సృష్టించబడలేదు, భౌతికంగా ఒక ఆకారాన్ని సంతరించుకున్నాడు. దీనర్థమేంటంటే దేవుడు దూరం నుంచి ఆజ్ఞాపించలేదు. ఆయన స్వయంగా కిందకు దిగివచ్చాడు, నేలను తాకాడు, తన చేతులతో మనకొక రూపాన్నిచ్చాడు. ఇక్కడే అసలు విషయం ఉంది. ఈ సృష్టి ప్రక్రియను వర్ణించడానికి మూల గ్రంథంలో వాడిన ఒకే ఒక పదం ఈ సంఘటనకు ఇంకా చాలా లోతైన అర్థాన్నిస్తోంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఆ హీబ్రూ పదం యత్సర్. దీని అర్థమేంటంటే ఒక కుమ్మళి మట్టిని పిసికి ఎంతో ప్రేమతో, శ్రద్ధతో ఒక అందమైన ఆకారాన్నివ్వడం. ఇది దేవుడొక కళాకారుడిలా ప్రతి చిన్న వివరంతో చాలా దగ్గరగా మనల్ని డిజైన్ చేశాడని చెబుతోందన్నమాట. ఇది కేవలం సృష్టించడం కాదు, ఇదొక కళాఖండాన్ని చెక్కడంలాంటిది. ఇక రెండవ భాగం, మట్టిలోని విజ్ఞానం. వేల సంవత్సరాల క్రితం రాసిన ఈ మాటల్లో ఇప్పటి సైన్స్కి సంబంధించిన నిజాలు దాగి ఉన్నాయంటే నమ్మగలమా? ఈ పురాతన గ్రంథానికి ఆధునిక సత్యానికి మధ్య ఉన్న ఆశ్చర్యకరమైన సంబంధమేంటో ఇప్పుడు చూద్దాం. సైన్స్ పరంగా చూస్తే మనిషి శరీరానికి భూమి పొరలకి మధ్య ఉన్న రసాయన మూలకాలలో అద్భుతమైన పోలిక కనిపిస్తుంది. చూడండి, ఆక్సిజన్, కార్బన్, హైడ్రోజన్, నైట్రోజన్ మన శరీరాన్ని నిర్మించిన ఈ ప్రాథమిక మూలకాలే భూమిలో కూడా ఉన్నాయి. వేల ఏళ్ల క్రితం చెప్పిన మాటకు నేటి సైన్స్ ఒక బలమైన ఆధారాన్నిస్తోంది. సో సింపుల్గా చెప్పాలంటే మనం శాస్త్రీయంగా కూడా నడిచే, మాట్లాడే మట్టి అనమాట. ఎలాంటి మైక్రోస్కోపులు, ల్యాబ్లు లేని ఆ కాలంలోనే బైబిల్ ఈ నిజాన్ని ఎంత స్పష్టంగా చెప్పిందో కదా. మూడవ భాగం, దైవిక శ్వాస.
కాని కథ ఇక్కడతో అయిపోలేదు. మనం కేవలం మట్టి అయితే జంతువులకి మనకీ తేడా ఏముంటుంది? మానవాళిని మిగతా సృష్టి నుండి పూర్తిగా వేరుచేసే ఆ ఒక్క అంశం, అదే ఈ దైవిక శ్వాస. ఇప్పుడు అదే వాక్యం యొక్క రెండో భాగానికి వద్దాం. దేవుడు కేవలం మట్టితో ఒక రూపాన్ని చేసి వదిలేయలేదు. ఆయన ఆ ఆకారంలోకి తన ఊపిరిని ఊదాడు. అంటే కేవలం జీవాన్ని ఇవ్వటమే కాదు, తన జీవాన్నే మనతో పంచుకున్నాడు. ఇక్కడ వాడిన హీబ్రూ పదం రువాక్. దీనికి శ్వాస, ఆత్మ లేదా గాలి అని రకరకాల అర్థాలు ఉన్నాయి. కాని ఈ సందర్భంలో ఇది మనం పీల్చే గాలిలాంటిది కాదు. ఇది దేవుని స్వంత శ్వాస, ఆయన ఆత్మను సూచిస్తుంది. జంతువులకి ప్రాణముంది, నిజమే. కాని మనిషికి దేవుడు తన సొంత ఊపిరినిచ్చాడు. ఇదే మనల్ని ప్రత్యేకంగా చేస్తోంది. ఇది మన ద్వంద్వ స్వభావాన్ని అద్భుతంగా వివరిస్తుంది. చూడండి, మన శరీరం అంటే మట్టి మనల్ని భూమికి కలుపుతోంది. దానివల్లే మనకు ఆకలి, నిద్ర లాంటి శారీరక అవసరాలు ఉంటాయి. కాని మనలోని ఆత్మ, ఆ దైవిక శ్వాస మనల్ని దేవుడికి కలుపుతోంది. అందుకే మనలో ఒక ఉద్దేశం కోసం వెతకాలనే తపన, దేవుణ్ణి ఆరాధించాలనే కోరిక ఉంటాయి. ఇక చివరి నాల్గవ భాగానికి వచ్చేశాం, నిజమైన విలువ. మనం మట్టి నుండి వచ్చాం, దైవిక శ్వాసను పొందాం. మరి ఈ రెండింటి మధ్య మన నిజమైన విలువెక్కడ ఉంది? మన విలువ భౌతికమైన దానిలో కాదు, మనల్ని సృష్టించిన వానిలోని ఉందని ఇప్పుడు అర్థం చేసుకుందాం. ఈ రోజుల్లో చాలామందికి నాకు విలువలేదు లేదా నేను దేనికీ సరిపోను అనిపిస్తూ ఉంటుంది. ఇది చాలా సాధారణమైన భావన. కాని ఈ భావనకు సమాధానం మన మూలాల్లోనే, మన పుట్టుకలోనే ఉంది. ఈ ఒక్క విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. మన విలువ మనం చేయబడిన మట్టిలో లేదు, కాని మనలో ఉన్న ఆ దైవిక శ్వాసలో ఉంది. మన ఉనికి ఒక ప్రమాదం కాదు. ఆ సృష్టికర్త తన చేతులు మురికి చేసుకుని మరీ ఎంతో ఇష్టంతో ప్రతి ఒక్కర్ని డిజైన్ చేశాడు. ఆలోచించండి, ఒక కుమ్మరి చేతిలో ఉన్న మట్టిలాగే విలువనేది పదార్థానికి రాదు, దానిని రూపొందించిన కళాకారుడి ద్వారా వస్తుంది. ఆ మట్టి ముద్దకు సొంతంగా ఏ విలువ ఉండదు. కాని అదే మట్టి ఒక గొప్ప కళాకారుడి చేతిలో పడిన తర్వాత అది ఒక అద్భుతమైన కళాఖండంగా మారుతుంది. మన జీవితం కూడా అటువంటిదే. కాబట్టి మనం మట్టి నుండి వచ్చామని గుర్తుంచుకుని వినయంగా ఉండగలమా? అదే సమయంలో మనలో దైవిక శ్వాస ఉందని తెలుసుకుని ఆత్మవిశ్వాసంతో జీవించగలమా? ఈ రెండింటినీ మనం బ్యాలెన్స్ చేసుకోగలమా? ఆలోచించాల్సిన విషయమే కదా.